వంశీ విభూషితకరా నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్టాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. యత్తు ప్రత్యుపకారార్థం ఫలముద్దిశ్య వా పునః దీయతే చ పరిక్లిష్టం తద్దానం రాజసం స్మృతం. ముందర శ్లోకంలో ఏ ఏ పరిస్థితులలో ఏ ఏ కాలంలో ఎటువంటి దానాలు చేయాలో తెలుసుకుందాం. ఇప్పుడు ప్రత్యుపకారం కోసం కానీ, లేక ఫలమును ఉద్దేశించి కానీ, లేక మహాక్లేశంలో అంటే అతి కష్టంలో కానీ ఇచ్చేటువంటి దానము రాజస దానము అని చెప్పబడుతోంది. ప్రత్యుపకారంతో చేసే దానము ఉత్తమమైనది కాదు. అలాగే ప్రత్యుపకారం ఆశించి చేసేది బజార్లో వ్యాపార విధానమే అవుతుంది కదా. బజార్లో చేసే వ్యాపారం ఎటువంటిదో ఇది అంతే. ఇచ్చి పుచ్చుకోవడం దానం ఎలా అవుతుంది? అది రాజస పద్ధతే అవుతుంది. ఇంకా ముందు ముందు తనకేదో పరలోకాల్లో ఫలితం కలుగుతుంది అని ఆశించి చేసేటువంటి దానం అంటే ఫలాపేక్షతో చేసే దానం కూడా ఉత్తమమైనది కాదు అని చెప్తున్నారు. నిష్కామంగా భగవత్ ప్రీతి కోసం చేసే దానమే మహోన్నతమైనది. పరిక్లిష్టం అంటే కొంతమంది దానం చేసేటప్పుడు అయ్యో ఈ వస్తువు పోతోంది అని మనస్సులో బాధపడుతూ దానం చేస్తారు. ఇంకొంతమంది ఇతరుల బలవంతం మీద దానం చేస్తారు. అలా బాధపడుతూ చేసే దానం అస్సలు మంచిదే కాదు. చేయకపోయినా బాధ లేదు, కానీ బాధపడుతూ దానం చేయకూడదుట. ఏమాత్రం మంచి ప్రయోజనాన్ని కలిగించదు. దానం చేయటం తన కర్తవ్యమని లేదా ధర్మమని భావించి చాలా ఇష్టంతో ఆనందంతో ఒకరికి ఇవ్వటమే సాత్విక దానం. మిగిలినవన్నీ రాజస తామస దానాలే అవుతాయి. కనుక విజ్ఞుడు సాత్విక దానాన్నే చేయాలి. సాత్విక ఆహారం అంటే ఏంటో తెలుసుకుందాం, సాత్విక దానం అంటే ఏంటో చేసుకుందాం, సాత్విక తపస్సు అంటే ఏంటో తెలుసుకుందాం. కనుక ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని శ్రద్ధాత్రయ విభాగ యోగంలో ఏ గుణానికి ఎక్కువ ప్రాధాన్యత ఉందో తెలుసుకుని దాన్ని అలవర్చుకోవాలి. జై గురుదత్త.